కూడా పక్కకు పెట్టేసి వేకెన్సీ రిజర్వ్ అని విఆర్ అనే దాంట్లో తీసుకుపోయి దాదాపుగా నూట తొంభై తొమ్మిది మంది వివిధ అధికారులు, అంటే ఐపీఎస్ ఆఫీసర్లు దాదాపు ఇరవై మంది పైగా, ఎస్పీ క్యాడర్లోను, అడిషనల్ ఎస్పీ క్యాడర్లోను, డిఎస్పీ క్యాడర్లోను, అదేవిధంగా సిఐ క్యాడర్తో పాటు కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ వీళ్ళందరినీ దాదాపుగా మరి నూట తొంభై తొమ్మిది మంది అధికారులతో పాటు కానిస్టేబుల్ను కూడా దాదాపు నూట నూరు మంది పైగా ఈ రోజున పోస్టింగ్స్ ఇవ్వకుండా వాళ్ళని గాలి గాలికి వదిలేశారు ఈ ఉన్నటువంటి ప్రభుత్వం. ఎప్పుడు చూడలేదు ఇంతవరకు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి పోయాయి, ఎన్నో పార్టీలు వచ్చాయి పోయాయి, కానీ ఒక పోలీసు వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఏదైతే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తుందో అలాంటి పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అధికారులని అడిషనల్ డీజీ క్యాడర్లోను, ఐజీ క్యాడర్లోను, డిఐజీ క్యాడర్లోను, ఎస్పీ క్యాడర్లోను ఉన్నటువంటి అధికారులని ఈ విధంగా పక్కన పెట్టి మరి వాళ్లకు జీతాలు ఇవ్వకుండా పద్నాలుగు ఏదైనా ఉద్యోగి ఏం చేస్తాడు? ఉద్యోగం ఎందుకు ఉద్యోగి చే ఉద్యోగంలో చేరతాడు? అతనికి నెల నెల జీతం వస్తుంది, ఫ్యామిలీని పోషించుకునే పోషించుకునే దానికి వీలుగా ఉంటుంది అనేటువంటి ఆ ఉద్యోగాల్లో చేరితే ఆ యొక్క జీతం వేయకుండా వాళ్ళని పక్కన పెట్టేశారు. మరి మొన్నటికి మొన్న చూస్తూ ఉన్నాం, వీళ్ళందరినీ కూడా ఎవరైతే వీఆర్లో ఉన్నారో ఈ అధికారులందరినీ కూడా హెడ్ క్వార్టర్ ఆఫీస్కి రండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి హెడ్ ఆఫ్ the department వాళ్ళని పిలిస్తే వాళ్ళు చాలా ఆశతో పాపం అక్కడి నుంచి అన్ని ఊర్లలో ఎవరైతే అధికారులు ఇంతకు ముందు ఆ యొక్క స్టేషన్లో పనిచేస్తున్నారో ఆ యొక్క అధికారులను వీఆర్లో పెట్టిన తర్వాత వాళ్ళ హెడ్ క్వార్టర్ ఏది ఉంటుంది, ఎక్కడైతే పనిచేస్తుంటారో అక్కడే అక్కడే హెడ్ క్వార్టర్, వాళ్ళ భార్య పిల్లలు అక్కడే ఉంటారు, అక్కడే చదువుకుంటుంటారు పిల్లలు, ఫ్యామిలీ అక్కడ ఉంటుంది, ఆయన కూడా అక్కడే ఉంటాడు. వాళ్ళని అక్కడిని వాళ్ళకు జీతము ఈ పద్నాలుగు నుంచి ఇవ్వకపోగా వాళ్ళందరినీ రమ్మంటే అబ్బా మాకేదో పోస్టింగ్స్ ఇస్తారేమో అని చెప్పేసి ఇక్కడికి వస్తే పోస్టింగ్స్ ఇవ్వకపోగా వాళ్ళని ఏదో అంటారు చూడండి, మరి కూలి వాళ్ళతో సమానంగా అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులాగా ఏమండి మీరు హెడ్ క్వార్టర్లో రెగ్యులర్గా పొద్దున సాయంత్రము వచ్చి సంతకాలు పెట్టాలి అని చెప్పి నిర్బంధిస్తున్నారు వాళ్ళని.
అంటే వాళ్ళు ఎక్కడుండాలి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక అతను అనంతపూర్లో పనిచేస్తూ అతను విఆర్లో పెడితే ఆ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు చదువుకుంటూ ఉంటారు, వాళ్ళ భార్య ఫ్యామిలీ అంతా కూడా అనంతపూర్లో ఉంటుంది, ఈయన కూడా అనంతపూర్లో ఉంటారు. ఆయన ఇక్కడికి వచ్చి హెడ్ క్వార్టర్లో రోజు పెట్టాలంటే ఇక్కడ ఏమీ పోస్టింగ్ లేకుండా ఇక్కడ ఒక సంసారం ఆయన పెట్టుకుని, ముందే జీతం లేదు, జీతం లేకుండా ఇక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు తీసుకుని ఆయన రోజు సంతకాలు పెట్టి చేయాలట. ఏంటి వేకెన్సీ రిజర్వ్ అనేది? వాళ్ళని అవమానపరుస్తున్నారా లేకపోతే వాళ్ళంతా వాళ్ళు ఒక్కోసారి చెబుతున్నారు హెడ్ ఆఫీస్ నుంచి వేకెన్సీ రిజర్వ్ అంటే వాళ్ళంతా కూడా డ్యూటీలో ఉన్నట్టే, సర్వీస్లో ఉన్నట్టే వాళ్ళకి అని చెప్పి చెబుతున్నారు. కానీ మరి నీకు డ్యూటీలో ఉంటే వాళ్ళు ఎందుకు శాలరీస్ ఇవ్వట్లేదు మీరు వాళ్ళకి? అలాగా వాళ్ళని అవమానపరచడము. వాళ్ళంతా దాదాపుగా వంద మంది పైగా నిన్న హెడ్ క్వార్టర్లో డీజీపీ దగ్గర మన తిరగమలడం జరిగింది. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక పోలీసు సిస్టమ్ ఏంటంటే యూనిఫామ్ వేసుకున్న తర్వాత వాళ్ళు సుపీరియర్ ఆఫీసర్కి ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటారు. ఎంతకాలం అని చూస్తారు కడుపు మండుతూ ఉంటే, ఎంత పెద్ద అధికారి అయినా కానీ. వాళ్ళంతా కూడా తిరుగుబాటు చేశారు. ఏమండి మీరు మాకు జీతాలు ఇవ్వకపోగా, మాకు పోస్టింగ్స్ ఇవ్వకపోగా, పొద్దున్నే వచ్చి సాయంత్రం వచ్చి మేమేదో తప్పు చేసినట్టుగా సంతకాలు పెట్టమంటున్నారు అని చెప్పి వాళ్ళంతా కూడా తిరుగుబాటు చేసినటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం. ఈరోజు నేను కోరుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, డీజీపీ గారిని, అయ్యా కొత్త కొత్త సిస్టమ్స్ ఈ రాష్ట్రంలో దయచేసి తీసుకురండి ఉద్యోగులకు సంబంధించి. మీరు కావాలని కక్ష పెట్టుకొని సాధిస్తున్నారే తప్ప వేరే విధంగా కాదు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే మీరు విఆర్లో పెట్టారో, సస్పెన్షన్లో కావాలని పెట్టారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగుల్లోకి తీసుకుని వాళ్ళందరికీ కూడా పోస్టింగ్స్ ఇచ్చి ఇమీడియట్గా వాళ్ళకి రావాల్సినటువంటి యొక్క శాలరీస్ని పే చేసి వాళ్ళ ఫ్యామిలీస్ని ఆదుకోవాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా డీజీపీ గారికి, ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. డీజీపీ గారు కూడా ఒక అధికారే, ఆయన కూడా ఒక ఐపీఎస్ అధికారే, ఒక ఎస్పీ నుంచి ఐజీ నుంచి డి డీజీపీ అయిన అతను అధికారే. ఆయన కింద పనిచేసేటువంటి అధికారుల యొక్క వెల్ఫేర్ చూడాల్సినటువంటి బాధ్యత డీజీపీ మీద ఉంది. రోడ్డు మీద పోయే వాళ్ళలాగా వాళ్ళని వచ్చి మీరు రోజు సంతకం పెట్టమంటే దాని అర్థమేంటి? అసలు డీజీపీ అర్థం చేసుకోవాలి. ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి ఒక అధికారిని మీరు ఎంత అవమానపరుస్తున్నారో, మీ తోటి ఉద్యోగిని, మీతో కలిసి పనిచేసి పనిచేస్తున్నటువంటి మీ డిపార్ట్మెంట్ శాఖలో రాత్రింబవళ్ళు పనిచేస్తున్నటువంటి పోలీస్ శాఖలో ఉన్నటువంటి అధికారులను ఇలాగా తీసివేసి మాట్లాడడం అనేది పద్ధతి కాదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా డీజీపీకి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎవరైతే అధికారులు, కానిస్టేబుళ్ళు ఎవరైనా కానీ వాళ్ళందరికీ కూడా ప్రభుత్వంలో వాళ్ళందరికీ వీఆర్లో ఉన్న వాళ్ళకి పోస్టింగ్స్ తక్షణమే ఇవ్వాలి. ఇండియాలో ఎక్కడా లేదు ఇన్నిన్ని రోజులు ఇన్నిన్ని సంవత్సరాల తరబడి వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వకుండా జీతాలు ఇవ్వకుండా సతాయించేటువంటి సిస్టమ్ మరి ఇక్కడ ఈ ఈ యొక్క రాష్ట్రంలోనే ఇక పోలీస్ డీజీపీ ఆఫీస్లోనే కనపడతా ఉంది, కానీ ఎక్కడ కనపట్లేదు. దీన్ని మాత్రం ఇమీడియట్గా సాల్వ్ చేయాలని చెప్పేసి కూడా నేను డీజీపీ గారిని కోరుతూ ఉన్నాను. దాంతోపాటు మరి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పీ ఫోర్ అనేటువంటి ఒక సిస్టాన్ని తీసుకురావడం జరిగింది. పీ ఫోర్ ద్వారా మరి బంగారు కుటుంబాలుగా, కుటుంబాలంటే బీద కుటుంబాలను ఐడెంటిఫై చేసి వాళ్ళకి బాగా బతికే విధంగా మార్గదర్శకులను ఐడెంటిఫై చేసి దత్తత తీసుకుని వాళ్ళు వాళ్ళని చేసే విధంగా తీసుకురావాలని చెప్పేసి పీ ఫోర్ తీసుకొచ్చారు. అసలు పీ ఫోర్ని మీరు బీదరికాన్ని రూపుమాపాలంటే సిస్టమ్ ఇది కాదు. మీరు ఈ రోజున చూస్తూ ఉంటే ఉద్యోగుల్ని సతాయిస్తున్నారు ఈ పీ ఫోర్ అమలులో. ఇండస్ట్రియలిస్టుల్ని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా మార్గదర్శులుగా ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా ఈ బంగారు కుటుంబాలకి దత్తత తీసుకునే విధంగా చేయమని చెప్పేసి ఉద్యోగుల మీద ఎక్కువగా మీరు ప్రెజర్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటి అడుగుతున్నా ప్రభుత్వాన్ని, మార్గదర్శకులు మార్గదర్శకులుగా వాళ్ళు వచ్చి బంగారు కుటుంబాలని దత్తత తీసుకుని వాళ్ళకి ఫైనాన్షియల్గా ఖర్చు పెట్టినప్పుడు ప్రభుత్వం నుండి వాళ్ళు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయకుండా ఎందుకు ఈ యొక్క బంగారు కుటుంబాల కోసం వాళ్ళు ఆర్థికంగా ఖర్చు పెట్టి ముందుకు వస్తారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా ఉన్నా. అంటే వాళ్ళని మీరు తప్పులు చేసేదానికి, మీరు వాళ్ళు వాళ్ళకి సహాయం చేసేదానికి, అంటే ఎవరైతే మార్గదర్శకులుగా ఉంటారో, ఎవరైతే బడా పారిశ్రామికవేత్తలు డబ్బులు ఉండే వాళ్ళు ఉండారో వాళ్ళందరికీ కూడా మీరు ఏదో విధంగా వాళ్ళు దత్తత తీసుకున్నారు కాబట్టి వాళ్ళు లక్ష రూపాయలు ఖర్చు పెడితే మీరు పది కోట్ల రూపాయలు ఏదో విధంగా వాళ్ళకు సహాయం చేసేదానికి రేపు ఎవరు ఆక్షేపణ చేయకుండా ఉంటారు అనే దానికి అడ్డు లేకుండా ఉంటుందనేటువంటి భావంతో ఇలాంటివి చేస్తున్నారా అని నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. లేకపోతే ఉద్యోగులను పట్టుకుని మీరు ఇద్దరిని దత్తత తీసుకోండి, లేకపోతే ఐదు మందిని దత్తత తీసుకోండి. అయ్యా, ఉద్యోగులే బతకలేక ఉద్యోగాలు చేస్తూ ఉంటే, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉంటే వాళ్ళు దత్తత తీసుకుని ఎక్కడ వాళ్ళు వాళ్ళు ఖర్చు పెట్టగలుగుతారు వాళ్ళ కోసం? నేను ఈ సందర్భంగా తెలుస్తున్నాను ముఖ్యమంత్రి గారికి పర్టికులర్గా, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఎక్కడో కొంతమందిని దత్తత తీసుకున్నట్టుగా తెలిసింది. మీరు మీ పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ రాజకీయ నాయకులు కానీ కావాలంటే ఒక్కొక్కరు వంద మందినో వెయ్యి మందినో దత్తత తీసుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. దయచేసి మా ఉద్యోగుల మీద పడి వాళ్ళను సతాయించొద్దు. మార్గదర్శులను ఐడెంటిఫై చేయమంటారు. మార్గదర్శులను ఐడెంటిఫై చేయాలంటే మార్గదర్శులు వీళ్ళకి ఈ బంగారు కుటుంబాలకి ఏమేమి కావాలనో వాళ్ళ కోరికలన్నీ కూడా అడిగి తెలుసుకోమని వీళ్ళే ప్రెజర్ చేస్తున్నారు. ఒక దఫా కాదంట సర్వే చేయమనడం, దపదపాలుగా సర్వే చేయండి. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలనో కనుక్కోండి. వాళ్ళకి ఇల్లు కావాలన్నా లేకపోతే ఇంకోటి కావాలన్నా ఇంకోటి కావాలన్నా ఏం కావాలనో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయమని చెప్పేసి ఈ రోజున పర్టికులర్లీ ఉద్యోగస్తులందరి మీద, గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ రాత్రింబవళ్ళు మరి రెస్ట్లెస్గా వాళ్ళకి నిద్ర కూడా వచ్చే విధంగా లేదు. వాళ్ళు నిన్న వాళ్ళ అసోసియేషన్లో మీటింగ్ పెట్టుకొని అడుగుతూ ఉన్నారు, మమ్మల్ని మా శాఖని సప్లై కంపెనీగా ట్రీట్ చేస్తుందేమో ఈ ప్రభుత్వము, ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తున్నారు మమ్మల్ని, ఏ పని కావాలంటే ఆ పని చేపిస్తున్నారు మాతో, మమ్మల్ని దత్తత తీసుకోమంటారు, మాకే జూనియర్ అసిస్టెంట్ స్కేల్ రాకుండా రికార్డ్ అసిస్టెంట్ స్కేల్లో ఉన్నాము, మాకు ప్రమోషన్స్ రాక మేము బాధపడుతూ ఉంటే మాకు ఉద్యోగ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రాయితీలు ఏవైతే మాకు రావాల్సినట్టు ఏవి కూడా రాకుండా ఈ ప్రభుత్వాన్ని పెండింగ్ బూత్ పెట్టుకూర్చో ఉంది, అవన్నీ రాకుండా మేమంతా కూడా బాధపడుతూ ఉంటే మా మీద ఒత్తిడి తీసుకొచ్చి రకరకాల పనులతో మమ్మల్ని ఈ పీ ఫోర్ మీద సతాయిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ యొక్క బాధను వాళ్ళు వ్యక్తం చేసుకుంటూ ఉన్నారు. ఇంకొకటి కూడా విన్నాను, ఉద్యోగులకి నజరానా ప్రకటిస్తున్నారు వీళ్ళు. పీ ఫోర్లో మీరు బాగా ఇంప్లిమెంట్ చేస్తే మీకు ఇన్ని మార్కులు ఇస్తాం, అవి మీకు ట్రాన్స్ఫర్ సమయంలోనూ ప్రమోషన్ సమయాలలో కూడా మీకు ఉపయోగపడతాయి, కాబట్టి మీరు దానికోసం పనిచేయండి. అంటే దేనికోసం పనిచేయాలి ఉద్యోగి? నేను అపాయింట్ అయినప్పుడు నాకు ఏ పని చేయాలనో ఆ శాఖలో ఒక నిర్దిష్టమైనటువంటి పనిని ఒప్పచెప్తారు, ఆ పని చేయాలన్నా, మీరు రోజుకొకటి చెప్పేటువంటి మీ యొక్క పీ ఫోర్ పని చేయాలన్నా లేకపోతే ఇంకొక వేరే పని చేయాలన్నా అనేది అర్థం కాక ఉద్యోగస్తులు సతమతంగా వాళ్ళు చేయాల్సినటువంటి పనిలో నైపుణ్యతను కూడా పోగొట్టుకుంటూ, వాడు ఒక తర్పీదు పొంది ఉంటాడు ఒక ఒక పనిలో, ఏదైనా ఒక పని చేయాలంటే ఆ పనిలో అపాయింట్ అయిపోతాడు కాబట్టి అతను ఒక ట్రైన్డ్ పర్సన్ ఉంటాడు. అది కాదా ఈ పని చేయమంటే అతనికి ఆ పని ఈ పని రెండూ లేక ఫెయిల్ అయ్యేటువంటి పరిస్థితి. ప్రభుత్వం గ్రహించాలి. ఎవరికైనా ఏ పనైనా చెప్పినప్పుడు అదే పనిని వాళ్ళు చేయించాలి. మీకు కావాలంటే మీ పీ ఫోర్ని private what way the government is concern, me party తరఫునో లేకపోతే చేసుకోండి, మీ పార్టీ కార్యకర్తలను పెట్టుకొని, లేకపోతే మీ పార్టీలో ఉన్నటువంటి బడా పారిశ్రామికవేత్తలు కానీ, లేకపోతే డబ్బున్నోళ్ళ దాని వాళ్ళ ద్వారా డబ్బును మీరు కలెక్ట్ చేసి ఒక ఫండ్ రూపంలో పెట్టుకొని దాని ద్వారా మీరు పీ ఫోర్ను ఇంప్లిమెంట్ చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. గవర్నమెంట్లో ఇన్వాల్వ్ చేస్తూ మీరు ఏదో చెప్తున్నారు, మాట్లాడితే పీ ఫోర్ పీ ఫోర్ ద్వారా చేస్తాం. మహిళలకి మీరు ప్రతి మహిళకి కూడా మేము గెలిస్తే మరి నెలకు పదిహేను వందల చొప్పున ఇస్తామన్నారండి. ఆ పదిహేను వందలు ఎక్కడికి పోయిందో ఏమో, అది దాని సంగతి చెప్పట్లా. ఏదన్నా అడిగితే పీ ఫోర్తో లింక్ పెడతారు. మేమంతా కూడా బీదరికాన్ని ట్రీట్మెంట్ ఇస్తాం, ఎక్కడ లేకుండా చేస్తాం. మంచిదే, మీరు బీదరికాన్ని లేకుండా చేయండి. బంగారా బంగారు ఆంధ్రప్రదేశ్ అంటున్నారు, బంగారు ఆంధ్రప్రదేశ్ చేయండి, లేకపోతే వెండి ఆంధ్రప్రదేశ్ చేయండి, మాకేం బాధలే. అందరూ బాగుండాలి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు తెలుగు ప్రజలు. సంతోషిస్తాం ఉద్యోగ వర్గంగా మేము కూడా. అవన్నీ కూడా మీరు లేకుండా ప్రతి దాని మీద ఉద్యోగుల మీద రుద్దుతూ వాగో మీకు ఇన్ని మార్కులు ఇస్తాం, అన్ని మార్కులు ఇస్తాం, లేకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పేసి వాళ్ళ యొక్క వాళ్ళని తికమక పట్టిస్తూ ఉన్నారు వాళ్ళు. దాన్ని ప్రభుత్వం మానుకోవాలి. ఇవన్నీ కూడా దా ఉద్యోగుల మీద చేసేటువంటి యొక్క ఒత్తిడిని తగ్గించాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా. దాంతోపాటు మా ప్రభుత్వం వస్తే ఉద్యోగులకు ఎక్కడ కూడా అవమానాలు జరగకుండా చూసుకుంటాం ఈ రాష్ట్రంలో. ఎక్కడండి వచ్చినప్పటి నుంచి నానా రకాలుగా ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టడం, చిన్న తరగతి నాయకుడి నుంచి పై తరగతి నాయకుడి వరకు. ఎమ్మెల్యే అంటే ఎవరండి? ఎమ్మెల్యే అసలు ఏం చేయాలి? The welfare of the people చూడాలి ఆయన. అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో ఎలక్ట్ అయిన తర్వాత ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళకు చూడాలి, లేకపోతే బాగోగులు చూడాలి. ఒక దళిత మహిళ, ఒంటరి మహిళగా ఉన్నటువంటి ఒక అధికారిని, ఒక ప్రిన్సిపాల్ని శ్రీకాకుళం జిల్లాలో కూన రవి అనేటువంటి ఆ ఎమ్మెల్యే.